హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క కేంద్రం నుంచి రైతులందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి PM Kisan Samman Nidhi Yojana 18వ విడత డబ్బులను విడుదలైతే చేసిందండి. ఈ డబ్బులు అనేది మన ఖాతాల్లోకి ఎప్పటి నుంచి రావడం జరుగుతుంది. అలాగే మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకి ఈసారి దాదాపు 4 లక్షల మందికి అనర్హులుగా గుర్తించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం వాళ్ళని ఈ పథకానికి సంబంధించి తొలగించడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా లేకపోతే రావా? సో వస్తే మీరు ఒక రెండు పనులు చేయాలని డబ్బులు రావాలంటే అది కూడా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ట్రా టిప్ బోనస్గా అయితే చెప్తాను. సో కాబట్టి స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా పొందొచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం రైతులకు ఎంతో ప్రతిష్టాత్మకంగా అనేక స్కీమ్స్ని అయితే తీసుకువచ్చిందండి. అనేక స్కీమ్స్లో చాలా ప్రాముఖ్యము కలిగినటువంటి పథకమే PM Kisan Samman Nidhi Yojana. ఈ పథకం కింద అర్హత కలిగిన ప్రతి రైతుకి ఒక్కో ఏటా 6,000 రూపాయల చొప్పున మన యొక్క కేంద్ర ప్రభుత్వం విడతల వారీగా జమ చేస్తుంది. ఈ యొక్క విడతల వారీగా జమ చేసే క్రమంలో ఇప్పటి వరకు చూసుకుంటే 17 విడతలను డబ్బులనైతే మన యొక్క కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. తాజాగా 18వ విడత డబ్బులకు సంబంధించి మనకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అనర్హులను ఏరివేసే క్రమంలో భాగంగా కొన్ని కొత్త రూల్స్ని ప్రవేశపెట్టింది కేంద్ర ప్రభుత్వం. ఆ కొత్త రూల్స్ ప్రకారం ఈసారి దాదాపుగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కలిపి 4 లక్షల మందిని అనర్హులుగా గుర్తించి వారిని ఈ స్కీమ్ నుంచి తొలగించడం జరిగింది మన యొక్క కేంద్ర ప్రభుత్వం. అయితే ఈ పథకం కింద ప్రతి విడతలో 2,000 రూపాయల చొప్పున ప్రతి ఏడాది 6,000 రూపాయల వరకు రైతుల ఖాతాల్లోకి వస్తుంది. మనకు ప్రతి నెల మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి అనర్హులని ఏరివేసే క్రమంలో ప్రతి నెల కూడా ప్రతి విడత విడుదల చేసేటప్పుడు కూడా మనకు ఈ స్కీమ్కి సంబంధించి వెరిఫికేషన్ అయితే చేస్తారండి. ఆ యొక్క వెరిఫికేషన్లో మనకు ఎన్ని విధాలుగా చేస్తారు అంటే, సో ఈ పథకానికి సంబంధించి కేవలం 5 ఎకరాల కంటే తక్కువ భూమి కలిగిన వారికి మాత్రమే ఈ యొక్క PM Kisan Samman Nidhi Yojana పథకం స్కీమ్ అయితే వర్తిస్తుంది. సో 5 ఎకరాల కంటే పైన భూమి కలిగిన వారికి పథకం వర్తించదు. అందులో కూడా తెల్ల రేషన్ కార్డు కలిగి అంటే BPL cards ఎవరికైతే ఉంటాయో అటువంటి వారికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఈ స్కీమ్ అయితే ఇస్తుందన్నమాట. అందులో విధంగా మనకు రేషన్ కార్డులో ఇద్దరు ముగ్గురు ఉంటే ఇద్దరు ముగ్గురు రైతులకైతే వర్తించదండి. సో కేవలం ఒకరికి మాత్రమే మనకి ఈ స్కీమ్ని అయితే వర్తించే విధంగా డిజైన్ చేశారు. కానీ ఇప్పుడు తాజాగా 18వ విడతను మాత్రం మనకు ఒక గుడ్ న్యూస్ చెప్పారండి. సో ఒక కుటుంబంలో ఎంతమంది రైతులు ఉన్నా సరే అంతమంది రైతుల పేరు మీద సొంత భూమి, వేరువేరుగా భూమి ఉంటే వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇస్తామనేసి నరేంద్ర మోడీ గారు అయితే రీసెంట్లీ అయితే ప్రకటించారనమాట. సో ఇది నిజంగా చాలా అంటే చాలా మంచి వార్త. సో ఈ యొక్క రీజన్ని బేస్ చేసుకుని ఒకే కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరికీ కనుక భూమి ఉంటే సో ఇద్దరి పేర్ల మీద ఈ స్కీమ్కి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. అయితే ఇప్పటి వరకు 17 విడతల డబ్బులు విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా 18వ విడత విడుదల చేసేందుకు మనకు కసరత్తులు అయితే స్టార్ట్ చేస్తుందన్నమాట. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం ఈకేవైసీని అయితే ప్రవేశపెట్టింది. సో ప్రతి నెల కూడా మనకు దాదాపు ఒక 10,000 నుంచి 15,000, 20,000, 30,000 ఇలా ఎగిరిపోతూ వస్తున్నారన్నమాట. సో వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ పేయర్గా మారడం, సో అలాగే గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్కి, ప్రభుత్వ మనకు సంస్థల్లో పనిచేసే వాళ్ళు, అంటే మనకు రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులు కలిగిన వారు, ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా ఈ స్కీమ్ నుంచి అయితే వాళ్ళని తొలగించడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఇప్పుడు ఈ స్కీమ్కి సంబంధించి 18వ విడతకు సంబంధించి అర్హుల లిస్ట్ అయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిందండి. ఆ లిస్టులో ఎవరి పేరైతే ఉంటుందో వారికి మాత్రమే ఈ యొక్క PM Kisan Samman Nidhi Yojana 18వ విడత డబ్బులు వస్తాయి. సో కొంతమందికి 4,000 రూపాయలు వస్తాయండి, కొంతమందికి 2,000 రూపాయలు వస్తాయి. 4,000 రూపాయలు ఎవరికి వస్తాయంటే 17వ విడత రిలీజ్ చేసినప్పుడు మీకు కేవైసీ అనేది చేసుకోకుండా ఆగిపోయి ఉంటే, సో మీరు కనుక కేవైసీ చేసుకుంటే అప్పుడు మీకు 17 విడత 2,000 ప్లస్ 18 విడత 2,000 టోటల్గా మీకు 4,000 రూపాయలు అయితే వస్తాయి. లేదు మీరు ఆల్రెడీ 17 విడత డబ్బులు పొందారు, 18 విడత కోసం ఎదురు చూస్తున్నారు, అప్పుడు మీకు కేవలం 18 విడత డబ్బులు మాత్రమే 2,000 రూపాయలు అయితే వస్తాయి. సో ఈ డబ్బులు అనేది వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చానండి. ఆ లింక్ ద్వారా మీరు మీ యొక్క పేమెంట్ స్టేటస్ అనేది చెక్ చేసుకోండి, అర్హుల లిస్ట్ అనేది చెక్ చేసుకోండి. సో అక్కడ అర్హుల లిస్ట్ దగ్గర మీకు FTO అయితే జనరేట్ అయి ఉంటుంది అనమాట. సో మీకు పేమెంట్ చెక్ చేసుకున్నప్పుడు ఉంటుంది. సో ఆ విధంగా మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఆ యొక్క అర్హుల లిస్టులో మీ పేరు ఉంటే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి. ఇన్ కేస్ మీ పేరు లేకపోతే, మీకు పేరు లేకుండా అనర్హత సంబంధించి ఏవైతే మెన్షన్ చేస్తారో అది నాకు మీరు ఖచ్చితంగా మీకు 2 లింక్స్ ఇస్తానండి. పేమెంట్ స్టేటస్ అనేది, పేమెంట్ స్టేటస్ చెక్ చేస్తే అక్కడ మీకు FTO అయితే జనరేట్ అయి ఉంటుంది 18th ఇన్స్టాల్మెంట్కి. ఒకవేళ అక్కడ FTO generate కాకుండా ఇంకేదైనా ఎర్రర్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై అయితే ఇస్తాను. సో మీకు డబ్బులు పడే విధంగా అయితే నేనైతే మీకు ఫుల్ హెల్ప్ అయితే చేస్తాను. అలాగే ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు ఈ నెల చివరి వారంలో ఈ యొక్క PM Kisan Samman Nidhi Yojana రైతులకు పెట్టుబడి నిధులకు సంబంధించి 2,000 రూపాయలనైతే ఇచ్చేదానికి మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే ఎట్టకేలకు శుభవార్తనైతే అందించిందండి. సో ఈ యొక్క శుభవార్త అనేది మీకు తెలియజేయడం కోసం వీడియో చేశాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.